హలో అండి, నేను మీకైతే దోశలు చెప్పబోతున్నాను. ఈ డిఫరెంట్ దోశలు. దానికి కావాల్సింది ఒక కప్పు ఉలవలు, ఒక కప్పు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం వేసుకుంటాం. కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు వేసుకుంటాం. ఒకసారి వాష్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టేసుకుంటాం అనమాట. నానబెట్టేసుకుంటే ఒక 8 అవర్స్ అలా నానబెట్టేసుకుంటే 6 అవర్స్ వరకు సరిపోతుంది. నానబెట్టేసుకొని దాన్ని అయితే గ్రైండ్ చేసేసుకుంటాము. గ్రైండ్ చేసేసుకొని రాత్రంతా వదిలేస్తాము. వదిలేస్తే మార్నింగ్ అయితే ఇలా ఫెర్మెంట్ అయ్యి ఉంటుంది. ఫెర్మెంట్ అయింది. మనం కావాల్సింది ఒక బౌల్లో తీసుకొని, నేనైతే రాత్రే డివైడ్ చేసుకున్నాను 2 అటు కింద, మొత్తం అంతా పొంగిపోతుందని. కావాల్సిన దాంట్లో ఉప్పు అది వేసుకొని ఇలా దోశలు అది వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఉంటాయి. ఇలా డిఫరెంట్ దోశలు మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి. చాలా హెల్తీ అండ్ టేస్టీ దోశలు. Thanks for watching my channel. Bye. ఇది టమాటా చట్నీతో కానీ లేకపోతే మన కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.